అందరికీ నమస్కారం అండి. నా పేరు నాని. నేను ముంజవరపాడు పిసి సెక్రటరీగా నేను చేస్తున్నాను. ముంజవరపాడు కిండ్ర కాలనీకి దాదాపు 2 కిలోమీటర్ల రహదారి నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణం తార్ రోడ్డు ఏ విధంగా వేసారు అంటే రోడ్డు పైన వివిధమైన మొక్కలు నాటుతున్నాయి. అలాగే ఏదైనా పశువులుగా నడిస్తే వాటి యొక్క పశువుల యొక్క కాలి అడుగులు కూడా ముద్రలు పడుతున్నాయండి. బండి స్టాండ్ వేసాము అంటే స్టాండ్ కూడా దిగిపోతుంది. ఆ విధంగా వేశారు. ఈ 3,50,00,000 మరి ఈ తార్ రోడ్డుకే వినియోగించడం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మరి 3,50,00,000 ఏం చేశారు అనేది మేము ప్రశ్నిస్తున్నాము. ఇదే విధంగా ఈ మరింత గట్టిగా క్వాలిటీగా మళ్ళీ పనులు మొదలెట్టాలి అని, లేకపోతే మన జిల్లా కలెక్టర్ వారి గారికి ఫిర్యాదు చేస్తామని మేము చెప్తున్నాము.
నా పేరు జంపమ్మనండి. అయితే ఇక్కడ ముంజవరపాడు నుంచి కిండ్ర కాలనీ వరకు 2 కిలోమీటర్లు ఉంటుందండి. అక్కడ వరకు రోడ్డు వేశారు. అయితేనో ఇది వేసి ఒక 3 రోజుల పాటు అవ్వకుండానే పిచ్చి పిచ్చి లేసిపోద్దండి. మయాన అక్కడక్కడ అదే గోతులు గుంటలాగా అయిపోయి సీమల బుట్టలు, గడ్డి, తాడి చెట్లు ఇలాంటివి కూడా మొలిసిపోయి ఉన్నాయండి.
ఓకే.
అదే 3,50,00,000తో రోడ్డు వేశారండి. అసలు అధికారులు కూడా ఆ టైం అప్పుడు ఇక్కడికి ఎవరు వచ్చి చూసే విధానం లేదండి. రోడ్డు సిందరవందరగా వేసి వెళ్ళిపోయారండి.
ఏదైనా పని కొంచెం శుభ్రంగా చేసి పెట్టండి సార్. ఏంటంటే రేపు పొద్దున్న మాకు లైఫ్ లాంగ్ ఉండేలాగా మీ పేరు చెప్పుకుంటామండి. పని చేశారు పలానా సార్ వచ్చి చేశారు, పని బాగుంది, మంచి బాగా ఎప్పుడు <clears throat> మళ్ళీ మళ్ళీ మీకే ఇవ్వాలని మేము కోరుతున్నామండి.
ఏంటి ప్రాబ్లం?
రోడ్డు బాగా పలసగా వేసేసారండి. వేసిన వెంటనే గడ్డి మొలుతుందండి, పచ్చగడ్డి రోడ్డు మీద గడ్డి. మరి గడ్డి మొలుతుందంటే అది ఒకసారి మరి మీరే అర్థం చేసుకోండి. అదండి ప్రాబ్లం.
నా పేరు బత్తిన మాణిక్యం, ముంజవరపాడు గ్రామం. మా ముంజవరపాడు గ్రామం నుంచి కిండ్ర కాలనీ బండారపాడు వరకు 2 కిలోమీటర్ల తారు రోడ్డు శాంక్షన్ అయింది 3,50,00,000కి. అది వేసిన రోడ్డు బాగా పలసగా వేసిన 10 రోజులకే రోడ్డు మీద గడ్డి కూడా మొలిసేస్తుంది. అక్కడక్కడ తాటి తుప్పలు కూడా వస్తున్నాయి. దీన్ని సరైన అధికారులు ఎవరు పట్టించుకోలేదు. కనుక ఈసారైనా దాన్ని మళ్ళీ లెవెల్ చేసి బాగా వేస్తారని కోరుచున్నాం.